ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో మృగశిర కార్తె ఎప్పుడు వచ్చింది, మృగశిర కార్తె అనే పేరు ఎలా వచ్చింది, ఈ పేరు రావడం వెనుక కారణం ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అశ్విని మొదలుకొని రేవతి వరకు మనకున్న 27 నక్షత్రాల్లో సూర్యుడి ప్రవేశం ఆధారంగా కార్తె నిర్ణయం జరుగుతుంది. భారతీయ జ్యోతిష్య సంప్రదాయం ప్రకారము ఒక్కో కార్తెలో ఒక్కో విధంగా ప్రకృతిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించిన నాటి నుంచి నైరుతి ఋతుపవనాలు వస్తాయి. వాతావరణం ఒక్కసారి చల్లబడము, ప్రకృతిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రోహిణీ కార్తెలో రోళ్లు పగిలే ఎండతో సతమతమవుతూ ఉంటారు. కార్తెలో వచ్చే నైరుతి ఋతుపవనాలతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడి ఉపశమనం కలుగుతుంది. ఈ మృగశిర కార్తెలో రైతులు ఏరువాక సాగే కాలం అని కూడా అంటారు. ఈ కాలంలో ఋతుపవనాలు విస్తరించి తొలకరి వర్షాలు పడగానే రైతులు పొలాన్ని దున్ని పంటలు వేయడం ప్రారంభిస్తారు. మృగశిర కార్తె అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. చంద్రుడు ఒక్కొక్క నక్షత్రం సమీపంలో 14 రోజుల పాటు ఉంటాడు. ఏ నక్షత్రం సమీపంలో ఉంటే ఆ కార్తెకు ఆ పేరు పెడతారు. అశ్వినితో మొదలై రేవతితో ముగిసే వరకు 27 నక్షత్రాల పేర్లతో కార్తెలు ఉన్నాయి. ప్రస్తుతం మృగశిర నక్షత్రానికి చేరువలో చంద్రుడు ఉండడం వల్ల దీనికి మృగశిర కార్తె అనే పేరు వచ్చింది. 2025 సంవత్సరంలో జూన్ 8వ తేదీ ఆదివారం రోజున మృగశిర కార్తె వచ్చింది. మృగశిర కార్తెను ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. మృగశిర కార్తె మొదటి రోజును దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో మృగశిర, మృగం, మిరుగు, మిర్గం అనే పేర్లతో పిలుస్తారు. ఈరోజు ప్రజలు బెల్లంలో ఇంగువ కలుపుకొని తింటారు. ఇది శరీరంలో ఉష్ణోగ్రత ప్రేరేపించి వర్షాకాలంలో సోకే వ్యాధులను అడ్డుకుంటుందని పెద్దల విశ్వాసము. మృగశిర కార్తీక నాడు చేపలు తినడం వల్ల శ్వాసకోశ సమస్యలు నయమవుతాయని లేదా తగ్గుతాయని నమ్ముతారు. భారతదేశంలో హైదరాబాద్లో మృగశిర కార్తె చేప ప్రసాదంతో సంబంధం ఉంది. ఉబ్బసం మరియు శ్వాసకోశ రుగ్మతలు ఉన్నవారికి మూలికా ఔషధాలతో నింపిన సజీవ చేపలను అందించే వార్షిక కార్యక్రమం ఇది. బత్తిని గౌడ్ కుటుంబము 5 తరాలుగా ఈ ఉచిత సేవను అందిస్తోంది.